నేనైతే ఇంట్లో కేకులు చేస్తానని మీ అందరికీ తెలుసు కదా. మా పిల్లల బర్త్డే అయితే వస్తుంది. బర్త్డేకి అయితే నేను jungle theme cake చేద్దామనేసి దానికోసం అయితే కావాల్సినవి మీషోలో order పెట్టాను. మీషోలో అయితే ఇలాంటివన్నీ చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. బయట కొందామంటే ఇక్కడ మేము ఉండే దగ్గర దొరకవు, ఇంకా వరంగల్కి వెళ్ళి కొనుక్కోవాలి. అక్కడేమో చాలా ప్రైస్. ఇంకా మనకు మీషోలో order పెట్టామనుకో ఇంటికే వచ్చేస్తాయి. ఇవైతే చాలా తక్కువ ప్రైస్ కూడా పడ్డాయి. ఇంకా ఇవన్నీ కలిపి కూడా నాకైతే వన్ ఫిఫ్టీ లోపే వచ్చాయి అనుకుంటా. ఇంక ఇక్కడ చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. కాకపోతే నేనైతే ఇవి కేక్లో వాడలేదు, ఎందుకంటే నేను చేసే కేక్ చిన్న సైజు, ఇవేమో చాలా పెద్దగా వచ్చాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా వస్తాయని. వీటిని అయితే నేను డెకరేషన్లో వాడాను. ఏదైతే ఏంది నాకైతే యూజ్ అయ్యాయి. చాలా ఎక్కువ క్వాంటిటీ కూడా ఇచ్చాడండి, చాలా వచ్చాయి. ఈ బొమ్మలన్నీ కలిపి కూడా ఒక ట్వంటీ వరకు వచ్చాయి. మా పిల్లలకైతే ఈ బొమ్మలు చాలా చాలా నచ్చాయి. డెకరేషన్లో నేను ఎలా వాడాను ఏంటి అనేది అయితే లాంగ్ వీడియోలో చెప్పాను. ఆ లాంగ్ వీడియో లింక్ అయితే కింద పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడకుంటే మాత్రం వెళ్ళి చూడండి. మీషో హాల్ కూడా ఒక వీడియో చేశాను, అది కూడా చూసేయండి. బాయ్.